కూర్గులో మనం ఇప్పుడు ఒక ప్లాంటేషన్ వాళ్ళ సేల్స్ డిపోలో ఉన్నాము. ఇవన్నీ మీరు చూస్తున్నటువంటి అన్నీ కూడా ఇవి హోమ్ మేడ్ వైన్స్. ఇది పైనాపిల్తో చేసింది, గూస్బెర్రీతో చేసింది, గ్రేపు, ఇవన్నీ హోమ్ మేడ్ వైన్స్ అంట. Apple wine, cashew fruit wine, dry grapes, star fruit wine అంటే ఇది, జామున్ వైన్ కిందదే. ఎన్ని రకాల వైన్స్ ఉన్నాయో ఇక్కడ. ఇదేం ప్యాషన్ ఫ్రూట్ అంట, papaya wine, guava wine, dates wine, ginger wine, pomegranate wine అంటే దానిమ్మకాయతో చేసింది, mixed fruits wine, dragon fruit wine, rose wine అంట, షుగర్ కేన్ వైన్. ఇన్ని రకాల వైన్స్ ఉన్నాయా? Orange wine, jackfruit wine, mosambi wine. ఇన్ని రకాల వైన్స్ ఉన్నాయి. వైన్ ప్రియులకి ఇది ఒక ఫుల్ ఆనందకరమైన విషయం.